రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం భాద్రపద పౌర్ణమి రోజు రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. తిరిగి మోక్షకాలం రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైన చంద్రగ్రహణం. దాదాపు మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. ఈ చంద్రగ్రహణం మొత్తం పన్నెండు రాశులలో నాలుగు రాశుల వారికి మాత్రం బాగా ఇబ్బందులు కలిగించబోతుంది. ఈ నాలుగు రాశుల వారు రానున్న ఆరు నెలల పాటు అష్ట కష్టాలు ఎదుర్కోబోతున్నారు. జ్యోతిష్య శాస్త్రం పరంగా ఈ గ్రహణం వల్ల ఇబ్బందులు పాలయ్యే రాశుల్లో మొట్టమొదటి రాశి కుంభరాశి అవుతుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ఇబ్బందులు పాలవుతున్న రాశుల్లో మొదటి రాశి కుంభరాశి. ఇప్పుడు మనం కుంభరాశి వాళ్ళ గురించి మాట్లాడుకుంటే అనారోగ్య సమస్యలు సూచిస్తున్నాయి వీళ్ళకి. మానసిక అశాంతి ఉంటుంది. అలాగే స్థిరమైన నిర్ణయాలు కూడా వీళ్ళు తీసుకోలేరు. ఇలాంటి ఇబ్బందులు వీళ్ళు ఒక ఆరు నెలల పాటు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ఇబ్బందులు పాలవుతున్న రాశుల్లో రెండవ రాశి vruchika rasi. ఈ vruchika rasi వాళ్ళలో స్టూడెంట్స్కి అయితే కత్తి మీద సాములా ఉంటుంది ఈ రానున్న ఆరు నెలలు. అలాగే ఆస్తి నష్టం కూడా చాలా ఉంటుంది వీళ్ళకి. ఇంకా రాబోతే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ఇబ్బందులు పాలవుతున్న రాశుల్లో మూడవ రాశి karkataka rasi. ఈ karkataka rasi వాళ్ళకి ఆరోగ్య సమస్యలు పీడించబోతున్నాయి. అలాగే వీళ్ళు ప్రయాణాల్లో చాలా జాగ్రత్తలు వహించాలి. రానున్న ఆరు నెలల్లో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ఇబ్బందులు పాలవబోతున్న రాశుల్లో నాలుగవ రాశి Meena rasi. ఈ Meena rasi వాళ్ళకి విపరీతమైన ఖర్చులు పెరిగిపోబోతున్నాయి. అలాగే వీళ్ళ శత్రువుల నుంచి ప్రమాదం చాలా పెద్ద ఎత్తున పొంచి ఉంది వీళ్ళకి. కాబట్టి తగిన జాగ్రత్తలు వహించాలి వీళ్ళు.